ఎవరు తెచ్చారు?
ఇదిగోనా కాదులే, మన మామూలు నీళ్ళే.
ఎవరు తెప్పించారు? అక్కడే
అక్కడ పోసే మినరల్ వాటర్ కంపెనీ వాడు పోసే.
చెప్పు మాజీ ఏమన్నారు?
ఎండ మాజీ ఎప్పుడు మాజీలు కాకుండా ఉన్నాయి, అట్నే ఉంటాయి.
250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను ప్రజెంట్ చేయాలని నీ దగ్గర ఉండాలి కానీ
పునాది తేజస్విని రెడ్డి గారు గాళ్ళు విడిపి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా దగ్గర ఉండొద్దా డబ్బులు? ఉండదు
డబ్బులా
సర్పంచ్ పెట్టే డబ్బులు ఉండద్దా?
ఒక్కసారి అమ్మా ఏదిడా
ఇప్పుడు నోటి మంచితనం కూడా ఉండాలి జనం కూడా.
ఒక్కసారి
అదే
డబ్బులు కాకపోయినా నోటి మంచితనం ఉంటే అవన్నీ వస్తాయి మనకి.
ఏయ్ ఇట్లా ఒక్కసారి నువ్వు గిట్ట ఇంకో ప్యాకెట్
దాంట్లో తేడా లేదు. నేను ఎవరిని విమర్శించదు, ఇది ఎంత కమర్షియల్ అయిపోయింది
రేపు అయిపోతే
చెప్పుకున్నా బయట అమ్మో చెప్తున్నాను ఈసారి.
ఉంది. అందుకనే ఇలా ఒకడికి వస్తే మిగతా వాళ్ళు చేస్తారా చేయరా అది ఉంది డౌట్ ఉంది. వాళ్ళు అన్నది కరెక్టే.
బాగున్నానండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కొంతమందికి అవకాశం అలా ఒకటి పెట్టినా
కూర్చోండి పైకి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు మళ్ళీ చచ్చిన బిడ్డలారా అనుకునే గ్రామ పంచాయతీ రాకపోతే మీ సంఘం
పునాది తేజస్విని రెడ్డి గారు గోళ్ల విడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మునుపు కూడా వచ్చేది గ్రామ పంచాయతీ
కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎల్కే Bulls, జీబీఎల్కే Bulls, శశాంక్ గారు,
ఇప్పుడు కూడా నువ్వేందా
ఇప్పుడు మొన్న ఈ తట్టుకోలేదు, టీఆర్ఎస్లో పోవాల్సి వాడు దెబ్బ
శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు
వస్తావా?
తట్టుకోవాలి, టీఆర్ఎస్లో పోవాల్సి
జిల్లా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో
వచ్చేది. ఎవరినో ఒకరు అయితే వచ్చేది,
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు, ఎదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
టీఆర్ఎస్లో పోవాల్సి. ప్రతిదీ ఎమ్మెల్యే ఆ పనుల కోసమే పోవాల్సి వస్తుంది. ఇంకా పోయిన వాడికాడికి ఎందుకు పోయినా ఉంటుంది ఆయన. మరి ఈయన పరిస్థితి అర్థం కాదు.
ఎప్పుడంటే రాధాకృష్ణ గాట్రా 6 పళ్ళు
ఇప్పుడు తీస్తా.
ఆరుపళ్ళ మధ్యాహ్నమే మన ఇచ్చారుగా,
డ్రా ఇప్పుడు తీస్తారండి.
ఇచ్చారు.
డ్రా తీస్తారు ఇప్పుడు. ఈ జత అవగానే కూర్చోండి,
ఇప్పుడు తీస్తారు. ఇది అయితే అయిపోగానే తీస్తారు.
రెండు జతలుగా.
రెండు.
గాలి దోషం లేకపోతే ఏమవుతుంది? ఇటు గాలి దోషం
పేర్లు
ఇవాళ వాతావరణం కొంచెం దిమ్ము
కొద్ది తేడా పొద్దు నుంచి తేడా, పొద్దు
కొంచెం తేడా అనిపిస్తుంది.
తేడా ఉంది.
నుంచే తేడా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇది నాలుగు పళ్ళకండి. అదే నాలుగు పళ్ళు.
ఏదన్నా పోటీ
ఇది
పునాది తేజస్విని రెడ్డి గారు, గోళ్లవిడిపి,
కూడా అవుతుంది.
475.
ఎందుకంటే మనం దాన్ని రాకూడదు,
ఎర్రగొండపాలెం మండలం.
పవన్ వచ్చాడండి.
ఆడిదా పోయి ఆగుద్దు అంటారు.
ప్రవీణ్ వచ్చాడా?
వచ్చారు వచ్చారండి.
దాన్ని అవుట్ రేట్ తెలవాలంటే రంగంలో దిగిపోనే ఉండాలి.
ప్రవీణ్ ఆటలా.
మళ్ళీ ఏదో పెట్టి నేను లేని లేని ఏదో వరకు పెడితే అది తర్వాత అందరం బదనాం అయిపోతుంది.
కాదులే కానీ నేను మొన్న కూడా అనుకున్నాను వ్యతిరేకత లేదు
అంజీ వచ్చినట్లేవేంటి?
ఏంటి సార్?
అంజీ సోదరి, అంజీ
వల్ల
అంజీ చౌదరి
సోదరి వచ్చినట్లేవండి?
లైన్లో ఉంటామనేది నాకైతే ఉంది.
లేదండి, రాలేదు రాలేదు. తిప్పాయిపల్లి పోయినాయి కదా.
ఉంది, కింది స్థాయిలో ఉంది, కింది దాంట్లో అందరికీ ఉంది. మా దగ్గర లేదు. మా దగ్గర నాకు కావాలి, నాకు కావాలి. ఇంకా వీళ్ళందరూ పోటీ పడి ఒకళ్ళు నన్ను జనాన్ని చేస్తాం అయ్యో నాయకులతోనో లేకపోతే పోయి కాళ్ళు బండి కూడా ఏళ్ళ మంది కూడా ఓకే చేయించుకొని వస్తాం సార్ దగ్గర. వచ్చిన తర్వాత ఇది సహకరిస్తా, దాన్ని కూడా ఆలోచించాలి.
చాలా ఆయన కూడా మస్తు నాడు ఆగం చెప్పాల్సిన పార్టీ
చెప్పింది
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాస్తవం చెప్తాను.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇవన్నీ లేవు నాకు. ఎందుకంటే
1 నిమిషము 58 సెకండ్లు
వస్తుంది మళ్ళీ లైన్లోకి
ఎవరు
ముందంజలో ఉన్నవి.
వాడు లేదండి నెంబర్
కొంచెం పోటీ చేస్తాను కాదు నేను అనేది వ్యతిరేకత చేస్తాను
నాకా వాడిని వాడు ఏ చేసినా మనకు వర్షం నష్టం లేదు.
అంతేనా?
వాడు ఏ చేసినా నా విషయంలో మనకు ప్లస్ తప్ప మైనస్ కాదు.
ప్రదర్శన కమిటీ సభ్యులు ముడెం వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఒకవేళ 2.5 గుంటలు ప్లాట్ ఉంది 1 కోటి రూపాయలు ఆయన పెట్టినా మనం పోగొడతాం, కట్టుకోగలుగుతాం.
ఆయన పేరు ఏంటండి?
ఇప్పుడున్న మోజులో బా
ఏమండి వస్తున్నారు మాజీ చైర్మన్ గారు, ఏం పేరు?
శంకరెడ్డి, గద్దెల శంకరెడ్డి గారు
గజ్జల శంకర్ రెడ్డి గారు మాజీ చైర్మన్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
రావు.
ఆయన చైర్మన్ కావాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆవిడ చైర్మన్ వాళ్ళ అశ్విని చైర్మన్ కావాలి.
మొన్న మావాడు చైర్మన్ కావాలని నన్ను అడిగిండు ఎవడు వాడు సురేష్ బాబు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏంది బాబాయ్ అన్నాడు. అరే నాకెందుకురా, నాకు 65 సంవత్సరాలు వచ్చినాయి, ఏడ తిరిగి జనంలో అటు ఇటు ఆ చైర్మన్ పదవి కావాలని మనం పోయినా ఒక కామూలు ఎత్తు అడగలేదు, ఎప్పుడో ఒకవేళ ఆయన ఒప్పుకొని ఇచ్చినా రెడ్డోళ్ళు గిట్ట ఏమలే ఒకసారి అనుకున్నా కానీ ఈ హైదరాబాద్లో అటు ఇటు తిరగటం మన వల్ల అయ్యేది కాదు, నువ్వు కుశక్తుంటే నువ్వు చూసుకొని సహకరిస్తానన్న.
ఆరో జత వారు బయలుదేరి రావాలి. కోయిలకొండ రామలింగేశ్వర స్వామి GBLK Bulls శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి
ఓటింగ్లో మాత్రానికి ఒకటే సురేష్ చాలు రోడ్డు బాబు ఉండాలి కాబట్టి
మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. డ్రా తీస్తున్నారండి.
ఓపీలు ఎవరు వాళ్ళకి తెలియదు.
ఈ జత ప్రదర్శన తదుపరి ఆరుపళ్ళ విభాగానికి డ్రా తీస్తారు.
ఎక్కడ కూర్చోవాలో, ఏ ఏ పూసల ఏడగా గాంలో కొంపల్లో ఉండాలని చూసుకోరు వాళ్ళు.
డ్రాలో పాల్గొనాలి 10 మంది రైతు సోదరులు వచ్చి.
వాళ్ళు ఐ కేటగిరికి పోతారు. సోపుటు
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోటో తీయటం, ఫోటోలు పెట్టడం, మనకు
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 39 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
25,000 ఇప్పించా తొందరగా కొట్టించేవాడు చేస్తుంటారు. వచ్చి పిల్లడు వాడు 50 ఇస్తున్నాడు ఉందా ఆగ్రా నీకు తెలియదు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరో జత వారు బయలుదేరి రావాలి.
వచ్చే పిల్లడు చూద్దాం, అసలు పడగొట్టకుండా చూద్దాం. ఇప్పుడు 25 వచ్చే సంవత్సరం నీకు స్పెషల్ ఉంటే మళ్ళీ అప్పుడు 25 కదా 50 ఇద్దామని నీ ఇష్టం మామయ్య. ఎద్దుల పందాలు పోయినసారి పై కానీలే అట్నే కానీలేరా వాళ్ళు ఏమైనా రిక్వెస్ట్గా ఏమన్నా ఈసారి ఎక్కువ ఉందా అని అడిగినప్పుడు చూద్దాంలే అని అన్న.
ఇది కూడా మనకి ఏమైందంటే ఈ ప్రైజ్ మనీ మనం కూడా మన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళి అడిగి పరిచయాలు
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దానివల్ల మళ్ళా కొనాలి చేయొచ్చు, వాడిని తీసుకోపోవాలి.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కాబట్టి వాళ్ళు ఈ చేసినప్పుడు ఎంతమంది వ్యతిరేకత చేస్తున్నారు వాళ్ళందరూ
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మీరు అనబాక ఒక కార్యక్రమం అన్నమాట. అదే ఎంతమంది
పునాది తేజస్విని రెడ్డి గారు, గోళ్ల విడిపి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ నాలుగు పాల విభాగంలో లాస్ట్ బొగ్గ రామదాస్ ఉంది కదా, అది ఒకసారి
అట్లా ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
బాగానే చెప్తున్నా ఎండకి.
నేను పొద్దుగల అన్నాను మరి అడుగు రాధాకృష్ణ గారిని అడుగు చెప్తారు.
నిన్న వచ్చి పండినా
నాలుగు పళ్ళ విభాగంలో 10వ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని
నువ్వు నేను అన్నానికి పోతాడేమో అంటున్నారు, నిమ్మ నీళ్ళు దాక్కుంటున్నావు.
బొగ్గవరపు రామదాస్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అది నిన్న ఊకులు కూడా వచ్చి పండినాయి. ప్రభల కాడికి పోయి వచ్చి పండి ఎన్నడైనా నేను ఎద్దుల పందాలు అక్కడ ఫస్ట్
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు దాకా అడిగారా?
ఆ లెక్కలు చెప్పి ఇట్లా పిలిచి వదిలిపెడుతుంటా బాస్ రెడ్డి.
అయిపోయిందా? వదిలిపెట్టారు, పిచ్చి చేసింది ఇవాళ.
పాంప్లెట్ తీయాల్సిందే పౌలు సేవ రోజు కల్లా అంటుండు. ఆడ నుంచి మళ్ళీ నర్సిరెడ్డికి తప్పిండు. ఆడ ఫోన్ చేయించిండు. 1,00,000 1,50,000 ఇచ్చాడు. 1,00,000 చెప్పిండుగా, ఆడ 50,000. అప్పిరెడ్డికి ఫోన్ చేసిండు.
ఎవరు?
ఆయన ఇచ్చిన లెక్క అయితే ఒకరిని ఎంత ఇచ్చిన లెక్క లేదంటున్నాడు.
ఎవరో వస్తారట.
గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సేలింగ్ అయిపోయిందా మరి? అయిందా మరి? ఖాళీ చేశారా?
నేను రాలా గోవిందరెడ్డి ఇక్కడ పూజ కుంభ పూజ కాడుంది. అది అయిపోయినాక వస్తాను. నేను చూస్తాను.
మనవాడు మంచిగా
సీన్ వచ్చిండు. సీన్ వచ్చిన వాడేమన్నా నాదేముంది, నా ఒక్కడిది కాదు కదా,
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆయన ఇచ్చిన నాలుగే పెట్టినాడు.
5 నిమిషములు ఉన్నది.
తెలుగు రాసింది
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అందరూ వాళ్ళు పంపించారు.
వాడు సౌండ్ సిస్టమ్ వాళ్ళు
మంచిగా
1,80,000 ఇవ్వాలి. మునసీన్ ఇంటికి పోయింది. మరి
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సీనియర్ ఫోన్ ఎత్తట్లేదు, ఇంటికి పోయింది.
ఆ రోజు ఇద్దరికి బ్రతుకున్న తేడా ఉందిలే, ఇంకా కావాలి
ఆ 1,50,000 అయిపోయేది. మరి ఇప్పుడు అవి గెలుక్కుంటే ఆగలి.
మరి వానే
ఇప్పుడు ఇక పాతనంగా తాడతారు ఇప్పుడు.
ఎందుకు పడతారు? ఇప్పుడు పడతానికి ఇప్పుడు కాటారెడ్డి ఉంది కదా పోరాడు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వీడు మన పొరగాడు వీడు అనవసరంగా వాళ్ళు
మరి అంతే మరి.
నీకు అంటే ఇప్పుడు పర్సనల్ నీ పర్సనల్ మనుషులు మా కోడి లెక్క ఉన్న కూడా అడిగి స్వతంత్రంగా అడిగి తెస్తాం, ఒక 5,000 తెస్తాం అనుకో. ఆపేయాల్సిన బాధ్యత నీ మీదే ఉంటుంది. ఎటువంటి 4-5 పోయిందంటే బామ్మ ఇన్ని ఇన్ని పోయినాయి అలా ఇది సమాజం అటు ఎంత జరిగితే దాన్ని ఇంత పొడుగు.
ఆ రోజు నేను భాస్కర్ రెడ్డి
కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జేపీఎల్కే Bulls శశాంక్ రెడ్డి గారు, శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
బుల్లెట్ అంటే బుల్లెట్ 20 అనుకుంటా నేను ఏడ 10,000 ఇచ్చి ఏమన్నా 20,000 తీసుకుపోతున్నా అన్నాడు. అసలు ఆ పేరు ఆడపోతాను.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇటు కోర్టులో
నా సెల్లు మొన్న
ఆడలే ఇప్పుడు
వాగులో పడదు, అవన్నీ పోయినాయి. నెంబరి
నాలుగు పళ్ళ పడ్డా
అన్నీ ఉన్నాయి నీ మొత్తం పోయినాయి. నీ పనికి రాలే నీ పాత ఫోను.
అంతే మరి. ఆరుందా? అంతే మరి.
నా నెంబర్ ఇదా 9949
9949
60 80
60 80
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అవునవును,
3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఎల్లుండి ఎల్లుండి
3
53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది.
నువ్వు నాకు హుషారు వచ్చినావు ఆగవు,
80
17.
1 ఇది
నాకు హుషారు వచ్చినావు ఆగవు.
ఇది ఐదోది, ఇంకా 6 ఉన్నాయి.
3 4 ఉన్నాయి, 6 ఉన్నాయి.
కబడ్డీ తెలుసు నాకు. మన పాత ఏమన్నా
ఓకే నాది
మీరు
ఎద్దుల పందాల వాళ్ళు అడగాల నువ్వు.
పోయినసారి నెంబర్ కాదు ఇది, పోయినసారి పాతది
ఈ టీషర్ట్లు కబడ్డీ
పాత
ఉన్నది నీ దగ్గర, అది కాదు.
టీషర్ట్లు ఏడేసుకుని ఎద్దుల పందాల దగ్గర ఉంటే కరెక్ట్ కాదు కదా.
ఈ టీ షర్ట్ కొట్టించి ఎద్దుల అందరికి ఇస్తే తల వేసుకుంటున్నా కదా తలకి.
ఎద్దుల పందాల కమిటీ వాళ్ళు చేయాలి అది.
చెప్తే మరి వాళ్ళు ఇష్టం దాతలు అడగ అడగాలంటే ఊరుకోలే.
1 నిమిషము ఉన్నది.
అదే మొత్తం హైలైట్ అయిపోయింది.
బాగుండేది.
ఈ పక్క నర్సరీ చేసి ఆ పక్క తోమాడు బొమ్మ వేసి వదిలిపెడితే
కొంచెం ఈసారి చేద్దాం.
వాళ్ళ అవకాశం ఉంటే రేపు నుంచి ఇష్టం అయిపోతుంది. వాళ్ళు రేపు నుంచి తీసుకోవచ్చు.
ఇప్పటికిప్పుడు వాడికి ముందు వేయాలి కదా, ప్రింట్ వేయాలి
మేము ఈజీనే అవటం ప్రైజీ కొట్టుకుంటున్నాం.
అదే ఒకసారి పుట్టే నర్సరీ ఈ పక్క ఆయన ఒక పక్క ఆయన పెట్టేసి ఇట్లా సింపుల్ కూడా బొమ్మలు, రెండు బొమ్మలు కూడా పక్కన ఇటొకళ్ళు ఇటొకళ్ళు పెట్టేసి వదిలిపెడితే హైలైట్ మంచిగా ఉంటుంది.
చేసాడు ఒకలా చేస్తాడు, బ్రహ్మాండం చేస్తాడు, కమ్మటి చేస్తాడు.
నిజం సార్.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో పునాది తేజస్విని రెడ్డి గారు గోళ్లవిడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3522 అడుగుల 6 అంగుళములు. 3522 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.